కానీ ఆ శిష్యులకి ఎవరికీ లభించని భాగ్యం నాకు లభించింది. ఎందుకంటే ఆయన మాట్లాడిన ఆల్ మేజర్ పోయిట్స్ మీద కనీసం ఒక్క ప్రసంగమైనా విన్నాను ఆయన, నేను కనీసం ఒక్క ప్రసంగం అన్నా. ఇప్పుడు గాంధీ గారు లండన్లో బారెట్ల బారెట్లా కూడా కాదు, ఇన్నర్ టెంపుల్ లాయర్ అంటే ఏంటి తెలుసా, అది క్లాస్ రూమ్ ఎడ్యుకేషన్ కాదు, డిన్నర్ పార్టీలకు వెళ్ళాలి, ఒక్కో డిన్నర్ పార్టీ ఒక్కో క్లాస్ కింద లెక్క అనమాట. అలా చదువుకున్నాడు ఆయన. అలాగా నాకు ఆయన చేసిన ఆ ప్రసంగాలు, ఒక్కొక్క కవి మీద చేసిన ఒక్కొక్క ప్రసంగం, ఆ ప్రసంగాలు నాకు ఏం చేశాయంటే రెండు, ఒకటి ఇంకా కవి గురించి ఇంకెవరు చెప్పినా రుచించిన స్థితి, రెండోది ఏంటంటే ఈ ఎంఏ ఫిలాసఫీ గురించి చెప్పినట్టే నాకు ఆ కవిని చదివితే, నాకు ఏదైనా ఒక పోయం చదివితే దానిలో స్వారస్యం ఎట్లా పట్టుకోవాలి, ఆ కోర్ మెసేజ్కి ఎట్లా రీచ్ కావాలి, ఇది ఆయన దగ్గర నేర్చుకున్నాను నేను. అందుకనే గొప్ప గురువు నేర్పడంట, నేర్చుకోవడం ఎట్లా నేర్పుతాడట. నేర్చుకోవడం ఎట్లా నేర్పితే చాలు, మనం ఇంకేదైనా పట్టుకొని చదువుకోవచ్చు, తెలుసుకోవచ్చు. ఓ పోయం చదివినప్పుడు ఈ పోయంలో ఏంటి కీలకమైన, నన్ను చేరా గారి పుస్తకం నేను రివ్యూ చేశాను. చేరా చేరా అందరికీ ఆరాధ్య సమీక్షకుడు, విమర్శకుడు కదా. ఆయన అదేమిటది స్మృతి కిణాంకం అనే పుస్తకం నాకు రివ్యూకి పంపించారు. రివ్యూ చేశాను నేను. చేసిన తర్వాత ఏదో అందులో ఒక వాక్యం రాశాను అనమాట. మేము నాకు ఇప్పుడు గుర్తు మర్చిపోలేను. మేము ప్రెస్ క్లబ్ మెట్లు దిగుతూ ఉన్నాము, ఆయన నా ముందు కింద మెట్టు మీద ఉన్నాడు. ఒక నిమిషం ఆగి, నువ్వు మామూలు పాఠకుడు కావయ్యా అన్నాడు. ఎంత దాచిపెట్టాను అనుకున్న విషయం ఎందుకని నేను అడగలేదు, రెండో మాట అన్నాడు. ఎంత దాచిపెట్టాను అనుకున్న విషయం కూడా నీ దృష్టి పడకుండా పోలేదని ఇటు పెట్టారు. ఏదో అందులో ఏదో హింట్ చేస్తున్నాడు, ఏదో చెప్పకూడదని ఉంది, చెప్పకుండా ఉండలేకపోతున్నాడు, ఏదో మోస్ట్ పర్సనల్ పాయింట్ ఏదో రిఫర్ చేస్తున్నాడు నాకు అనిపించింది. నేనేం రాశానంటే స్మృతి కిణా కిణాంకం అంటే ఈ అమ్ముల పొది కలిగించేటటువంటి కాయ కాచడం అనమాట. ఈ జ్ఞాపకం అనేది అట్లా ఒక కాయ కాచినట్టుగా ఉందని రాశాడు ఆయన. నేను అందులో అంతా ఏం రాశాడు, భాష గురించి, కవిత గురించి, అన్నింటి గురించి రాశాడు. At your first reading, surface రీడింగ్లో కనబడుతుంది. నేనేం రాశానంటే, ఇంతకీ కిణాంకం అనేది ఏకవచనం, ఇందులో జ్ఞాపకాల గురించి రాస్తున్నట్లుగా తనకి కాయగాచిపోయిన ఒక జ్ఞాపకం గురించి రాస్తున్నా రాస్తున్నాడా అని క్వశ్చన్ మార్క్ పెట్టానన్నమాట. పట్టుకున్నాడు. నా అనుమానం ఏంటంటే ఏదో వ్యక్తిగతమైన ఏదో ఒక అనుభవం, ఓ ప్రేమానుభవం ఏంటో ఏదో ఒకటి రాశాడు ఆయన, రాస్తున్నాడు. హింట్ హింట్ అంటే పాఠకుడు చెప్పాలి కూడా కాదు, చెప్పకుండా ఉండలేకపోతున్నాడు, అది చెప్తున్నానేమో అనిపించగానే దాన్ని మరుగున పరుస్తున్నాడు అనమాట.
అంటే అది ఎట్లా అంటే ఆ మాస్టర్ వల్లే, ఆయన దగ్గర చదువుకున్నందువల్ల ఆయన ఎప్పుడు అనేవాడు, కవిత్వాన్ని పండితులు బోధించకూడదయ్యా, భావుకులు బోధించాలి అనేవాడు. ఆ భావుకుడు కన్వే చేస్తాడు. పండితుడు ఏం చేస్తాడంటే ఫైవ్ పండిట్స్ గైడ్ లాగా అన్నీ చెప్తాడు, కానీ ఆ సారాంశం అందదు మనకి. పుట్టపర్తి నారాయణాచార్యులు గారు రాశాడులే, మన వాళ్ళు టెక్స్ట్ని వదిలిపెట్టి ఇలాగ రాశాడు ఆయన, టెక్స్ట్ని వదిలిపెట్టి మొత్తం చంక్రమణం చేస్తారు అని రాశాడు ఆయన. అది పుట్టపర్తి అండి. telugu వాళ్ళు telugu వాళ్ళు telugu వాళ్ళకి ఒక ఏమంటారు, రాయలసీమలో ఒక రత్నాల గని అని తెలిసినా కూడా పట్టించుకోనటువంటి ఈ నేను లైఫ్లో ఎవరి పట్ల అసూయ పడితే సార్, ఒక పుట్టపర్తి పట్ల అసూయపడ్డాను, ఎవరి పట్ల కాలేదు. ఎందుకంటే ఆయన ఆయన తుకారాముని మరాఠీలో చదివాడు, బసవన్నని కన్నడలో చదివాడు, కాళిదాసు సంస్ ఆయన రాస్తాడు, కాళిదాసు ప్రాకృతం కన్నా కూడా మృచ్ఛకటికంలో ప్రాకృతం చెవికి హాయిగా, కాళిదాసు సంస్కృతం కన్నా మృచ్ఛకటికంలో సంస్కృతం అర్థమవుతుంది, కాళిదాసు ప్రాకృతం కన్నా మృచ్ఛకటికంలో ప్రాకృతం చాలా బాగుంటుంది అంటే అది ఏం ఏమి పాండిత్యం అది, ఏమి ఏమి వైదుష్యం అది, ఏమి నాలెడ్జ్ అది, ఏమి సార్ ఆయన కదా సార్ సమాజం మాట్లాడాలా.
కన్నడలో
రష్యా వెళితే రష్యాలో వాళ్ళు మాట్లాడుతూ ఉంటే ఈయన మాట్లాడుతున్నట్ట. కొద్దిసేపటికి వాడు అన్నారంట, మీకు రష్యన్ భాష తెలియదు కదా, కానీ మీరు మా ఫీలింగ్స్ని మీరు బాగానే పట్టుకుంటున్నారు, ఎలా పట్టుకుంటున్నారు అని అడిగారంట. అడిగితే అన్నట్టు ఏముంది, మీవి మీ భాష మా భాష కూడా, మా సంస్కృతం మీ రష్యన్ భాష, ఇవి రెండూ కూడా ఒకే ఇండో యూరోపియన్ ఫ్యామిలీకి చెందిన భాషలు ఇవి. మీరు ఏదైనా పదం మాట్లాడుతున్నారు అనుకోండి, నేను వెంటనే నాకు సంస్కృత పదం ఆ ధాతు పదంలోకి వెళ్ళి నేను సంస్కృత పదంతో పోల్చుకుంటాను నేను. మీరు మెడ్వేవ్ ఏంటది మెడ్వదేవ్ అనే అనే ఆయన గురించి కదా పరిచయం చేశారు, మీరు మెడ్వదేవ్ అనగానే నాకు మధువేది అనే పదం స్ఫురిస్తుంది వెంటనే.
మధ్యదేవి.
మధువేది రెండింటికి ఒకటే మూలం. మధువేది అంటే అర్థమైంది కదా, ఆ స్వీట్నెస్ తెలిసిన వాడు అని. అబ్బాయి మెద్వదేవ్ తెలియపోయి ఉండొచ్చు వాటి మీనింగ్లో. మీరు వ్యసన్ అంటారు, నాకు వెంటనే వసంతం స్ఫురిస్తుంది, రెండింటిలో ఒకటే. అట్లాంటి మనిషి అండి ఆయన. అసలు మామూలు అది పుట్టపర్తి సరస్వతి పుత్రులతో ముఖాముఖి అని ఆయన ఇంటర్వ్యూస్ వేశారు, చిన్న పుస్తకం వాళ్ళ అమ్మాయి వేసింది నాగపద్మిని.
నాగపద్మిని గారు.
ఎక్కువ మందికి బుక్ తెలీదు. సరస్వతి పుత్రులతో ముఖాముఖి అద్భుతమైన ఇంటర్వ్యూ. అది ఏమి నాలెడ్జ్ సార్ అది. అసలు ఆ మనిషి ఇక్కడ ఉన్నాడు అంటే పోయి రోజు అక్కడ కూర్చుంటేవాడిని నేను.
మా మాస్టర్ అట్లాంటి వాడు. ఆయన ఆయన ఏదైనా మాట్లాడుతూ ఉంటే అంటే అది ఆ దృష్టి సార్. ఒకరోజు వాడు నేను ఎంత సార్ నాకు ఈ రోజు ఆయన పరిచయం అంటే బాగుంటుంది కదా అనిపిస్తుంది నాకు. ఏమి తెలియని వయసులో, పంతొమ్మిది ఇరవై ఏళ్ల వయసులో సంస్కృతం చదవక, telugu కూడా ప్రాచీన కవిత్వంతో అంత పరిచయం లేక మాధురి కవిత్వం చదువు వెళితే ఆయనతో ఆయన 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 తన హృదయాన్ని నాతో విప్పి పంచుకోదగిన మనిషిని అనుకోవాలి కదా. ఆయన అనుకుంటే ఎంత పంచి ఉండేవాడు. ఏదో బుద్ధిమంతుని కుర్రాడు అని అనుకున్న కొంత ఇట్లా విదిల్చిందే నాకు ఎక్కువ. ఒకరోజు వాళ్ళ ఇంటికి వెళ్ళాను, ఏదో మాట్లాడుకుంటున్నా, బీరువాలో కుమార సంభవం కుమార సంభవం కుమార సంభవం సాహిత్య అకాడమీ పుస్తకం ఉంది. దానికి రాధాకృష్ణన్ ముందు మాట రాసి ఇంగ్లీష్లో రాశాడు. నేను చదువుతున్నా, ఆయన కింద కూర్చుని ఏదో చదువుకుంటూ రాసుకుని నిలబడ్డాను, చదువుతున్నా చదువుతున్నా అబ్బా ఎంత బాగా అన్నాడు అన్న. ఏమిటి అన్నాడు ఆయన. నేను ఏ పుస్తకం చూస్తున్నా చూడలేదు ఆయన. ఏమిటి అన్నాడు, కుమార సం కుమార సంభవం ఏమిటి బాగుందన్నావు నువ్వు అంటే, చూడండి మా సార్ రాధాకృష్ణ ఎంత బాగా అన్నాడు. ఏమన్నాడు అంటే అక్కడ కాళిదాస్ తాలూకు శ్లోకం ఒకటి రాధాకృష్ణ కోట్ చేశాడు. అదేమిటది? తదేశ సర్గ కరుణాద్ర చిత్తై నమే భవద్భిః ప్రతిషేధనీయ అనే శ్లోకం అనమాట. రాధాకృష్ణ ఏం రాశాడంటే, కాళిదాస్ ఏమంటున్నాడు, ఎంత వినయ సంపన్నుడు చూడండి ఈయన, ఈ ఈ నేను రాస్తున్న ఈ సర్గ ఎంత కరుణాభరితంగా ఉన్నా కూడా మీరు తొందర తొందరగా దీన్ని దాటిపోకండి అని అంటున్నాడు, పాఠకుడికి విజ్ఞప్తి చేస్తున్నాడు అని రాధాకృష్ణ రాశాడు ఇంగ్లీష్లో. ఎంత బాగా రాశాడు చూడండి అన్నాడు. వాడి మొహం అన్నాడు ఆయన. ఆయనకి ఎవరి పట్ల నా చికాకు వస్తే వాడి మొహం, వాడికి ఏం చేత అవుతుంది ఇలాగంటాడన్నమాట. ఆ పుల్ల విరుపు ఆ పుల్ల విరుపు తట్టుకోలేక ఎందుకు వెళ్ళేవారు కాదు మనుషులు. మీరు ఎంత ఏకాంతం అనుభవించారో అంత ఏకాంతం అనుభవించాడు ఆయన. ఆయన బహిష్కరించింది వ్యాసుడిని, కాశీనగరం బహిష్కరించాడు, బహిష్కరించింది ఆయన రాజమండ్రిలో. రాజమండ్రిలో ఒంటరి జీవితం జీవించాడు ఆయన. వాడి మొహం నాకు కూడా చివుకు మంచిది, ఏమిటి వాడి మొహం అంటే ఇది బాగా రాశాడు కదా రాధాకృష్ణను.
అందులో రాధాకృష్ణ
సాహిత్య అకాడమీకి ఆయన ఆ రోజు వైస్ చైర్మన్, పండితులు, సంస్కృత పండితులు, కాళిదాస్కి ఇంగ్లీష్ ఇంట్రడక్షన్ రాశాడు. ఆయన రాయడం గొప్ప అనుకున్నారు వాళ్ళు. నాకేం అందులో అభ్యంతరం కనబడలేదు, బాగా రాశాడు ఆయన. వాడు మొహం అంటాడు ఏంటి, ఏం మాస్టారు అన్న అంటే, చెప్పండి మాస్టర్ వదిన. చూశాడు చూశాడు, కాదయ్యా కాళిదాస్ ఏం చెప్తున్నాడంటే సర్గ అన్న పదానికి యథార్థమైన అర్థం ఏమిటంటే సృష్టి అని అర్థం. సర్గ అంటే పద్యభాగం అని కాదు. ఆయన ఏమంటున్నాడంటే ఈ సృష్టి ఎంత విషాదకరంగా ఉన్నా, ఎంత కరుణాజనకంగా ఉన్నా దీన్ని దాటి మీరు ముందుకు పోకండి అంటున్నాడు.
ఈ భగవత్ సృష్టిలో దుఃఖమున్నా శోకమున్నా కూడా ఇది నిరాకరించవలసింది కాదు అని అంటున్నాడయ్యా. అంతే తప్ప నా పద్య భాగంలో ఏడుపుంది కాబట్టి దీన్ని చదవకుండా ముందుకు పోకుండా చెప్పట్లేదు కాళిదాసు అన్నాడు. ఒక సర్గ అన్న పదానికి ఆయన తీసుకున్న మీనింగ్కి ఇచ్చిన ఇంటర్ప్రిటేషన్ అది, ఈయన తీసుకున్న మీనింగ్కి ఇచ్చిన ఇంటర్ప్రిటేషన్. ఏమనాలి సార్ అది?
బాగుంది, కానీ సరిపోలేదు మాకు.